ఇంకొక ఏమిటంటే Tirupati జిల్లా పోలీసులు పెద్దవాళ్ళకి అంటే ఏజ్డ్ అంటే ఆ మధ్యకాలంలో నాకు ఒక ఒక కంప్లైంట్ అంటే ఒక రావడం ఒక పిటిషన్ రావడం జరిగింది. ఏజ్డ్ పర్సన్ వాళ్ళు ఒక కాలనీలో ఉంటున్నారు. అక్కడ కొంతమంది పిల్లలు అక్కడికి వచ్చి రావటం, అక్కడే కూర్చొని మందు తాగటం, లేకపోతే అక్కడ న్యూసెన్స్ ఉండటం వల్ల వాళ్ళ కాలనీలో చాలా ఇబ్బందికరంగా ఉంది. సో అది విన్న మేర అనిపించింది ఏంటంటే మనకు అసలు పెద్దవాళ్ళతోటే కేవలం మనం మా పోలీసులు వెళ్తారు కానీ అక్కడున్న ఎవరైనా షాపు లేకపోతే ఇంకొంత మాట్లాడి వెళ్ళిపోతారు తప్పితే పెద్దవాళ్ళతోటి ఇంటరాక్ట్ అయ్యేటటువంటి ఇది లేదు. సో వాళ్ళతో మాట్లాడితే వాళ్ళకి సమస్యలు తెలుసుకొని చేసినట్లయితే వాళ్ళకు కూడా మనం ఒక ధైర్యాన్ని ఇచ్చినట్టు ఉంటుందని చెప్పి ఒక దరిదాపు దానికి రోజుకి Tirupati సబ్ డివిజన్ సంబంధించి మూడు కానీ నాలుగు ప్రదేశాల్లో ఉన్నటువంటి అధికారులతోటి, అట్లాగే నా నుంచి కూడా ఏఆర్ నుంచి కూడా ఒక స్పెషల్ కాంపోనెంట్ ఏఆర్ కాంపోనెంట్ కూడా ఒక ఆరు మందిని పంపించడం, ఎనిమిది మందిని పంపించడం జరుగుతూ ఉంది. వీళ్ళ ఇదేమంటే ప్రధానంగా ఇట్లాంటి కాలనీస్, రెసిడెన్షియల్ కాలనీస్కి వెళ్తాం, అక్కడ ఉన్న పెద్దవాళ్ళతో మాట్లాడడం. ఆ మధ్య నేను ఒక పత్రికకి నేను ఫోనింగ్ కార్యక్రమం చేసినప్పుడు కూడా కొన్ని సమస్యలు చెప్పినప్పుడు ఆ రోజు నేను కూడా ప్రత్యక్షంగా I mean పర్సనల్గా వెళ్ళడం జరిగింది. వెళ్ళి అక్కడ వాళ్ళతో పెద్దవాళ్ళతో మాట్లాడి జరిగిన తర్వాత ఇది ఇది కానీ కొనసాగిన కొనసాగించినట్టయితే బాగుంటుందన్న ఉద్దేశంతో అప్పటి నుంచి కూడా ఈ కార్యక్రమం చేపడుతున్నాం. పెద్దవాళ్ళకి కూడా భరోసా ఇచ్చే విధంగా కూడా చేస్తున్నాము. సో ఈ విధంగా మనము Tirupati జిల్లాలో ఈ లా అండ్ ఆర్డర్ పట్ల కావచ్చు, పబ్లిక్ పీస్, పబ్లిక్ ఆర్డర్ పట్ల కావచ్చు, అన్ని రకాలుగా నిబద్ధతతోటి చేయడానికి ప్రయత్నం చేస్తున్నాము. సో ఆ భాగంలోనే ఈరోజు డ్రోన్స్ కూడా మనము తీసుకోవడం వల్ల మనం చేసేటటువంటి సర్వీసెస్ ఇంకా బెటర్గా పబ్లిక్ పోతాయని చెప్పి నేను భావిస్తున్నాను.
సార్, ఈ లాంగ్ రూట్కి సంబంధించి.